Special Chief Secretary R&B Shri Vikas Raju IAS గారి స్వాగత వచనాలు.
Thank you Murthy garu. Good afternoon sir. Honourable CM sir, all the honourable ministers, honourable MPs, MLAs, MLCs, advisors, heartful welcome. ఈ అతి తక్కువ సమయంలో ఈ ఫిబ్రవరిలో స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ అంతా పరిసరాలని తయారు చేయడం జరిగింది. As you can see, lot of landscape డెవలప్మెంట్తో సహా దీన్ని మంచిగా తయారు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని ఇంకా ముందు నడిపించడానికి I request honourable minister Ponnam Prabhakar garu sir.
ఈరోజు మన భారతరత్న, మనందరి మార్గదర్శి, దేశాన్ని 21వ శతాబ్దంలోకి తీసుకుపోవడానికి కలలు కానీ ఈనాడు మనం ఉపయోగిస్తున్నటువంటి సాంకేతిక విప్లవానికి నాంది పలికినటువంటి 18 సంవత్సరాలకే ఓటహక్కు కల్పించి ప్రజాస్వామ్యాన్ని